Hi viewers, నిన్న నైటు ఎగ్జిట్ పోల్కి సంబంధించి మనం ఒక వీడియో ఇచ్చాం. దాని కింద కొంతమంది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ thanks అన్న, thanks sir, thanks బాబు, ఉన్న విషయం మీరు చెప్పారండి. కానీ కొంతమంది జూన్ నాలుగో తారీఖు వరకు మీరు వెయిట్ చేయండి అని పద్ధతిగా పెట్టారు. ఓకే, నేను గౌరవిస్తాను. ఇంకొంతమంది రే జూన్ నాలుగు వరకు నువ్వు ఇలాగే ఉండరా, అరే జూన్ నాలుగు నువ్వు ఛానల్ మూసేస్తావరా, రే శివప్రసాద్ రా ఇక్కడ ఛానల్ ఎలాగే ఉండిద్దిరా, ఓకేనా, మీరు జాగ్రత్త. ఆ రోజు వైసీపీ ఓడిపోతే లేనిపోయిన పనులు ఏమైనా చేసుకుని ఏమైనా చేస్తారు, మీ ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ జాగ్రత్త. సో పాయింట్కి వస్తున్నా. ఈరోజు నేషనల్ వైడ్ కొన్ని సర్వేలు వస్తున్నాయి. ఆల్రెడీ అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ గెలిచింది, సిక్కింలో వచ్చేసి ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు గెలుచున్నారు. ఇక్కడ మెయిన్గా ఏంటి, ఎవరైతే ఈ పార్టీలు గెలుస్తాయని చెప్పున్నారో ఎగ్జిట్ పోల్కి సంబంధించి గతంలో క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూడా, that means T D P, B J P, Janasena వాళ్ళే గెలుస్తారని చెప్తున్నారు. నేను ఆరా మస్తాన్ కూడా వైసీపీలో ఉన్న కీలకమైన వాళ్ళు ఓడిపోతారని చెప్తూనే, వైసీపీకి తొంభై నుంచి నూట పద్నాలుగు సీట్లు వస్తాయని చెప్తూనే ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు వైసీపీ ఓడిపోతుంది. కానీ ఈరోజు ఆ మనిషి వచ్చి మరల ఏమంటున్నాడు, ఇదిగో ఆంధ్రప్రదేశ్లో గనక నేను చెప్పినట్టు వైసీపీ గనక అధికారం చేపట్టకపోతే ఇక ఈ ఆరా మస్తాన్ ఉండడు అంటున్నాడు. అంటే ఏమంటున్నాడు ఈ మనిషి, ఏమైనా చేసుకుంటానని అంటున్నాడా, లేదన్నప్పుడు ఆరా మస్తాన్ that means Aara survey చేసే మస్తాన్ ఉండని చెప్తున్నాడా, లేదా మరో లగడపాటి రాజగోపాల్ అవుతాడా, don't know. But పాపం ఇతను చాలా పెద్ద రిస్కే తీసుకున్నాడు. ఎందుకంటే నాకు అనిపిస్తుంది, మన పర్సనల్ ఫీలింగ్ అంతే, అతని వెనక ఎవరో గట్టిగా నిలబడి మరి దేం ప్రయోగించారంటే నాకు తెలియదు, మీరు ఊహించుకోండి. ఏదైనా చేత వాంటెడ్గా వైసీపీ గెలుస్తుందని చెప్పించారు. ఇతనే కాదు, ఇక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు. మొత్తం ఎక్కడి నుంచి వచ్చారు తెలియదురా బాబు. ఒకప్పుడు ఎగ్జిట్ పోల్స్ అంటే నాలుగు ఐదు ఆరు మహా అయితే, ఆరే దేవుడా నలభైకి పైగా ఎగ్జిట్ పోల్సా, అందులో ముప్పై ఐదు వచ్చేసి టీడీపీకి ఫేవర్గా ఉంటే, Janasena I mean Janasena T D P B J P కూటమికి ఫేవర్గా ఉంటే, ఒక ఐదు వచ్చేసేమో వైసీపీయా. అందులో వాడు కూడా ఒకటైతే బాబోయ్ out of one seventy five అట, వన్ ఫిఫ్టీ ఎయిట్ అట వైసీపీ అట. పాపం one seventy five one seventy five వేస్తే అయిపోదు, నువ్వు Jagan సన్మానం చేసాడు పిలిచి. సో పాయింట్కి వస్తున్నా. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు వైసీపీ ఘోరంగా ఓడిపోబోతుంది అని. కానీ ఎవరైతే వైసీపీ ఫేవర్ అన్నట్టుగా ఇచ్చున్నారో నాకు అనిపిస్తున్న ప్రకారం వాళ్ళ వెనక ఒక బలమైనటువంటి ఒక రకమైన ఆయుధమనాలో ఎఫర్ట్స్ అనాలో ప్రయోగం జరిగింది. అది అంటే మేము ఊహకే వదిలేస్తున్నాం. అది కూడా ఎందుకు, రేపు కౌంటింగ్ రోజు కౌంటింగ్ ఏజెంట్లు కావాలి.
కౌంటింగ్ రోజు కౌంటింగ్ ఏజెంట్లు కనుక లేకపోతే ఇంక వాళ్ళు డిపాజిట్ కూడా కోల్పోతారు. అట్లా ఉండిద్ది అక్కడ విషయం. ఇప్పుడు సజ్జల రామకృష్ణ మీద ఆల్రెడీ కేసు నమోదైంది. ప్రజాప్రాతినిధ్య చట్టం వన్ ట్వంటీ ఫైవ్ కింద, I P section one fifty three కింద, ఫైవ్ not five కింద కేసులు నమోదు. ఎందుకు నమోదైన? రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు కౌంటింగ్ ఏజెంట్లుగా వద్దన్నాడు, రూల్స్ ఫాలో అవ్వకుండా ఉండే వాళ్ళు కౌంటింగ్ ఏజెంట్లు రండి అన్నాడు. అంటే ఇండైరెక్ట్గా ఏంటి, గొడవలు పెట్టుకునే వాళ్ళు రండిరా బాబు అన్నట్టు. సో నేను ఆల్రెడీ చెప్పినాను ఏంటి, ఈ సజ్జల మాటలు విని మీరు కనుక వెళ్తారు అబ్బాయి, ఏ చిన్న గొడవ జరిగినా మనం లోపలేస్తారా, జాగ్రత్త అబ్బాయి అని చెప్పుకున్నా. సో ఇప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ఓడిపోయేటట్టుంది వైసీపీ, కౌంటింగ్ ఏజెంట్లకు మనం వెళ్ళి పీకేది ఏంటారు అక్కడ వద్దని చెప్పేసి చాలామంది ఆగిపోతున్నట్టు తెలిసింది. దాంతో ఈ ఎగ్జిట్ పోల్స్లో వైసీపీ గెలిచిద్దని మనం చెప్పుకోవాలరా బాబు, హైలైట్ చేసుకోవాలరా బాబు, అప్పుడు కనీసం కౌంటింగ్ ఏజెంట్లన్నా వస్తారా అన్న ఫీలింగ్ వైసీపీ వాళ్ళకి ఉంది. ఆ భయం పోగొట్టుకోవడం కోసం ఇదిగో ఈ రకమైన డ్రామాలు తప్ప వేరేది కాదు. ఖచ్చితంగా వచ్చేది ఎన్డీఏ కూటమి. ఇంకొక పాయింట్ చెప్తా, ఆల్రెడీ వైసీపీ ఓడిపోబోతుంది అనే విషయం అర్థమయ్యే ఎన్నికలకు ముందు, ఇది అనాఫిషియల్ బట్ అందరికీ తెలిసిందే, వార్తల్లో వచ్చింది, ఓపెన్గా జనాలు చెప్పింది ఏంటి, మాకు వైసీపీలో డబ్బులు పంచలా, వైసీపీలు కొన్ని చోట్ల పంచారు, కొన్ని చోట్ల పంచలా. దీని అర్థం ఏంటి, వైసీపీ ఓడిపోబోతుంది, ఎన్నాళ్ళు పార్టీ కోసం పనిచేసాం, ఇప్పుడు ఈ డబ్బులు ఎందుకు పంచాలి, మనమే తీసుకుని వెళ్ళిపోతారు అని వెళ్ళిపోయారు కొంతమంది. వాళ్ళకు కూడా అర్థమైంది గెలిచేది ఎన్డీఏరా బాబు, that means T D P Janasena వాళ్ళేరా బాబు అని. సో వీడియో క్లోజ్ చేస్తున్నాం. ఒక్కొక్కటి చెప్తున్నా, ఎవరైతే ఇంకా వైసీపీ గెలిచిన భ్రమల్లో ఉన్నారో ఫస్ట్ మీరు బయటపడండి. నేను మరలా చెప్తున్నా, నేను ఏ పార్టీ కాదు, బట్ Jagan పరిపాలన చాలా అధ్వానంగా ఉంది, దాని నుంచి నా రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి ఉన్న నిజాలే ప్రతిరోజు నేను ముందుంచా. ఇప్పుడు ఎన్డీఏ వస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆబ్వియస్లీ వాళ్ళు అధికారంలో ఉన్న నేను ప్రతిపక్షమే. నేను గతంలో కూడా చెప్పా, వైసీపీ అధికారంలో ఉన్నా ఇక్కడ బీఆర్ఎస్ అధికారం, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ప్రతిపక్షం, నేను జర్నలిస్ట్ అండి అన్న. నేను ఆల్వేస్ ప్రజల పక్షం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా, క్వశ్చన్ చేస్తా. సో ఇప్పుడు కూడా ఏమంటున్నాను, మీరు నాది వైసీపీయే నాది టీడీపీ అన్నట్టు ఉండొద్దు. ఒక పార్టీ గెలిచింది, ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు, దానికి మీరు పార్టీల పరంగా ఉండొద్దండి. ఓట్లు వేశారు లేదా ఓట్లు వేయకపోయినా పౌరులు అన్నట్టు ఉండండి. ప్రతి వారిని కూడా తప్పు చేస్తే క్వశ్చన్ చేయండి, పద్ధతిగా మాట్లాడదాం, పద్ధతి నిలదీద్దాం, అంత కలుద్దాం, అంత కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం. దయచేసి ఎప్పటికన్నా కలిసి అడుగులేద్దాం.